రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పంపిణీలో భాగంగా జగ్గయ్యపేట పట్టణంలో నెట్టెం రఘురాం లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. చిల్లకల్లు పట్టణంలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు గ్రామంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద నందమూరి తారక రామారావు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్, మే, జూన్ 3 నెలలతో పాటు పెంచిన 1000 రూపాయలను కలిపి 7,000 రూపాయలను పెన్షన్ లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం అందజేస్తుందని వారు తెలిపారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం
జై తెలుగుదేశం.
3,000 రూపాయలు పెంచి 4,000 చేశారు. ముందు తెలుగుదేశం ఉన్నారు. ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి 3,000 పెన్షన్ ఇచ్చారు. మొత్తం 7,000 రూపాయలు. ప్రతి నెల 4,000 రూపాయలు వస్తాయి. సంతోషమేగా?
కోటమ్మ అడగండి సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పారు, 3,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు చేస్తామని చెప్పని. దాని ప్రకారం ఇస్తూ ఇది కూడా 3 నెలలు కలిపిస్తున్నారు. 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు కలిపి ఇప్పుడు 7 నెలల్లో 4, 3 7,000 ఇస్తున్నారు అన్నమాట.
మళ్ళీ ప్రతి నెల 4,000
4,000 రూపాయలు వస్తాయి మీకు.
ఇచ్చిన హామీ నెరవేర్చారు.
పట్టుకోమా.
ఓకేనా? రైట్. ఇక్కడే డయాలసిస్ మన హాస్పిటల్కి వెళ్తాం, మన గవర్నమెంట్ హాస్పిటల్.
వారానికి ఒకసారి రోజు ఇడిచి
వారం వారానికి 3 రోజులు.
ఇవాళ వెళ్ళాల్సింది.